హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మీరు గతంలో చాలామంది చాలాసార్లు అడిగారు home tour చేయండి అక్క, మాకు యూజ్ అవుతుంది అని చెప్పి. ఇంతకుముందు ఎందుకు చేయలేదంటే ఇంట్లో ఎక్కువ ఐటమ్స్ ఏమీ తేలేదు, అంత ప్రాపర్గా లేదు కదా అని తీయలేదు. కానీ ఇంకా అలాగే గడిచిపోతుంది కదా. ఇంకా చాలామంది అడుగుతున్నారు home tour చేయమని. న్యూ ఇయర్ రోజు చేద్దాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదండి. ఇంట్లో ఎవరు లేరు కూడా వీడియో తీయడానికి. ఇంకా మార్నింగ్ నుంచి వాళ్ళు మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు, పిల్లలు బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళినాక దేవుడు రూమ్ అంతా క్లీన్ చేసరికి నాకు చాలా 2-3 అవర్స్ టైం పట్టింది. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఓపిక లేక టమాటా రైస్ అయితే ఈజీగా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది కదా. ఇంకా టమాటా రైస్ చేసుకొని వేడివేడిగా తిన్నాను. ఇంకా సాయంత్రం మా వారు 7:30కి ఇంటికి వచ్చిర్రు. ఇంకా పూరి జగన్నాథ స్వామి అండి, మాకు దగ్గరలోనే 20 మినిట్సే ఉంది. కాకపోతే ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. బంజారా హిల్స్లో చాలా బాగుంది టెంపుల్ అయితే. చాలా క్లౌడ్ ఉండే కానీ దర్శనం బాగా జరిగింది. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇలా గడిచిపోయింది న్యూ ఇయర్ రోజు. ఓకే, మరొకసారి వీలు చూసుకొని తప్పకుండా home tour చేస్తాను.